హాయ్ అన్న, Chintu Ongole Bulls YouTube channel స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే గోనెగండ్ల ఆరుపళ్ళ విభాగానికి D P R memorial D C S R Bulls రావడం జరిగిందన్న. ప్రొద్దుటూరు వారు, వైఎస్ఆర్ కడప జిల్లా. ఒకసారి చూడొచ్చు, మంచి కాంపిటీషన్ జతన్న. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక బహుమతి సాధిస్తూ వస్తున్నాయన్న. చూడాలి ఈరోజు ఈ గోనెగండ్ల ఆరుపళ్ళ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో చూడాలి. ఓకే అన్న, thanks అన్న.